సిహెచ్ శ్రీనివాసులు అందరూ రాయడం అనిపిస్తారు నేను రెండు వేల పంతొమ్మిది సంవత్సరం నుంచి ఎంత మేడం వాళ్ళ దగ్గర నమ్మకంగా పనిచేస్తూ ఉన్నాను అయితే గత ఒకటి నాలుగు సంవత్సరం నుంచి నేను రోజు ఇంటికి వెళ్ళేటప్పుడు తాగేవి తాగుతా అంతా చేస్తూ ఉన్నాను ఇవి నేను హేమంత్ అనే అతనికి చెప్తా ఉన్నాను ఇంటికి వెళ్ళినప్పుడు తాగుతా ఉన్నా అని చెప్పేసి అయిపోయిన తర్వాత నవంబర్ నెలలో టీడీపీ జనసేన సమన్వయ మీటింగ్ జరిగింది సమన్వయం మీటింగ్ జరిగినప్పుడు టీడీపీ పార్టీ ఆఫీస్కి వెళ్ళాను పార్టీ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత జనసేన పార్టీలో ఉండే వేట చంద్ర అనే అతను ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మనిషి సుజీత్ ఇద్దరు మాట్లాడుకుంటా ఉన్నారు మాట్లాడుకుంటా ఉంటే నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాను వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు చంద్ర వచ్చేసి సుజిత్కి నన్ను పరిచయం చేశాడు మీ ఎమ్మెల్యేకి మీ సీన్ ఉన్నాడు కదా ఆ విధంగా మా మేడం వాళ్ళకి యువతో రాయుడు ఇం నాలుగో పక్కనే ఉంటాడు అని చెప్పేసి నన్ను నన్ను అప్పుడు పరిచయం చేసి నా నెంబరు సుజీత్కి తీపించాడు సుజీతికి తీయించిన తర్వాత దానికి పక్క రోజు నేను రేణుమండల నుంచి కాళాశ్రీకి వెళ్తా ఉంటే ఆయన బస్టాం నగర్ చంద్ర బస్టాండ్ నగర్ ఉన్నాడు బషం నగర్ ఉంటే నా ఎండి వరకు వదులు రాను అని నేను చెప్పాను చెప్తే సరే వదుగుతాం నేను ఆయటూడు వదాంబరా నేను నాకు హేమంత్ చెప్పాడు తాగుతామని చెప్పేసి ఆయన వాళ్ళు కూడా లేరు కదా తాగుదామనేసి నన్ను కాళాశ్రీ ఎస్ఎస్ కళ్యాణ్ మండపం హైవేలో కళాశాల ఎస్సేజ్ కళ్యాణం దగ్గరికి తీసుకుని వెళ్ళి అందు తాగిపించాడు అందు తాగిపించి తా తాగుతా ఉంటే సుజిత్ ఏమన్నా ఫోన్ చేశాడా అని అడిగాడు లేదు నాకేం చేయలేదనా అని చెప్పి చెప్పాను చెప్తానే నాకు జి మంతి సారు అవంతా అడిగాడు నేను ఎన్ని వెళ్ళి సార్ అవంతా చెప్పాను చెప్పిన తర్వాత సుజిత్ ఫోన్ చేశాడు ఫోన్ చేసి మేడం వాళ్ళ గురించి విషయాలు అడుగుతాడు అని చెప్పు నేను డబ్బులు తీసాను అడిగాడా అని చెప్పి చెప్పాడు విషయాలు మనకి ఎందుకు చెప్పాలన్నా వాడికి సునీత్కి అని చెప్తే ఏ రే రాయుడు ఏం కాదు వాడు మా పక్కన నువ్వు చెప్తా చెప్తావు నేను నీకు ఎప్పుడు తీసాను అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మళ్ళీ పక్క రోజు నా సునీత్ ఫోన్ చేశాడు సునీత్ ఫోన్ చేసి చంద్ర ఏమన్నా చెప్పాడా అని అడిగాడు మాతో ఫోన్ చేశారు మా నాన్న వాళ్ళ గురించి అడుగుతాడు విషయాలు చెప్తావు డబ్బులు ఇస్తాదా అని చెప్పి చెప్పాడు అని చెప్పాను ఎంత డబ్బులు ఇస్తామని అని చెప్పినాడు అని అడిగాడు లేదు నాకు ఎంత ఏం చెప్పలేదు విషయాలు అడుగుతా ఫోన్ చేస్తాడు విషయాలు అడుగుతాడు అది మాత్రం చెప్పు అని చెప్పి చెప్పి నేను డబ్బులు తీసాను అని చెప్పి చెప్పాను సరేలే నేను ఇన్స్టాండే అని చెప్పి దానికి మళ్ళా రెండు రోజుల తర్వాత నేను మేడం ఇంటి దగ్గర ఉంటే బేటా చంద్ర అని అతను ఫోన్ చేసి ఎస్ఎస్ వెళ్ళాను అనుకుంటుంది అక్కడ ఉన్నాం రాయుడు ఒక నిమిషం వస్తావా మాట్లాడాలా అని చెప్తే నేను బండి చేసుకొని ఎస్ఎస్ కళ్యాణం బండికి వెళ్ళాను బండి అక్కడికి వెళ్తే అక్కడ ఆల్రెడీ సుజిత్ చంద్ర గుర్ని మందు తాగుతా ఉన్నారు తాగుతా ఉంటే నేను వెళ్తాను నాకు ఒక గ్లాస్లోకి వస్తూ ఆ రైడు అని చెప్పారు లేదన్నా మేడం వాళ్ళు ఇంటికాదు అన్నారు అన్న నేను తాయికి వాసన వస్తారు తెలుసుకుంటే చెప్తా అన్నా మళ్ళీ ఇద్దరేనా అని చెప్తే ఒక గ్లాస్ తాగని చెప్పేసి ఒక గ్లాస్ ఇచ్చారు ఒక గ్లాస్ ఇచ్చిన తర్వాత నీకు చెప్పినాను కదా మేడం వాళ్ళ గురించి అడగ ఉంటాడు ఫోన్ విషయాలు అడతాడు ఎదురు చూస్తాడు అని చెప్పేసి చెప్పాను కదా అని చెప్పి అడిగినాడు అవును నాకు చెప్పిన నేను చెప్పాను చెప్పిన తర్వాత ముప్పై లక్షలు ఇస్తాడు అంటే సూచిస్తూ విషయాలు చెప్తా ఉంది అని చెప్పి చెప్పారు ముప్పై లక్షల డబ్బులు ఎందుకు అంటే ఉదయం వేల చేతాం అని చెప్పేసి నేను అడిగిన బయట వెళ్ళి బాగా హ్యాపీగా ఉంటాడు అని చెప్పేసి అప్పుడే నాకు రెండు లక్షలు తీసిచ్చాడు చంద్రాన్ని అధిన సుదీర్థిగా రెండు లక్షల డబ్బులు ఇచ్చారు ఆ రెండు లక్షల డబ్బులు నేను తీసుకొని నేను ఇంకా డబ్బులకి వర్కొత్తు పడి ఇంకా డబ్బుల కోసం డబ్బుపైసే చేసి ఇంకా రెండు లక్షలు ఇచ్చారంటే ఇంకా ముప్పై లక్షలు కూడా ఇస్తారు అని చెప్పేసి ఆ డబ్బులు కూడా తీసుకున్నాము అని చెప్పేసి నేను ఆ రిలా డబ్బులు తీసుకొని పార్టీ హవర్స్కి వెళ్ళిపోయి ఒక నా రూమ్లో నా రైట్లో నేను పార్టీ పెట్టేసి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికి పోయి ఇంటికాడ పోసి ఖర్చు పెట్టేస్తూ ఉన్నాను ఖర్చు పెట్టేస్తూ ఉంటే అప్పుడు నాకు సుజిత్ ఫోన్ చేయడం స్టార్ట్ చేశాడు ఫోన్ చేసి విషయాలు అడుగుతూ ఉన్నాడు ఇక్కడ నాకు ఏం చేస్తున్నారు అంతా అడుగుతా ఉన్నారు నేను మొత్తం పిండి చెప్తా ఉన్నాను చెప్పేసి ఆ టికెట్ కోసం ఏమైనా ట్రై చేస్తున్నారా అంతా అడిగారు అవును ఇప్పుడు మనతో పార్టీ అవర్స్కి వెళ్తాను పార్టీ అవర్స్తో మాట్లాడుతున్నాడు నాదైనా మనం అక్కడ మాట్లాడుతున్నాడు అవి మొత్తం నేను చెప్పేశాను చెప్పేసి ఇంకా ఎలక్షన్ అంతా అయిపోయింది సుధీర్రెడ్డికి టికెట్ వచ్చేవాళ్ళు అన్న వచ్చేసి సుధీర్ రెడ్డిని ఇంత మాతో సుధీరెడ్డి వీడియో ఒకటి మాట్లాడుతున్నారు మాట్లాడి ఇప్పుడే కాదు ఇంకో వచ్చే పదహైదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు మేమే ఇక్కడ ఉంటాము మమ్మల్ని ఎవరి నుంచి చేయలేరు అని చెప్పి వీడియో ఒకటి మాట్లాడుతూ ఉంటే ఆయన అన్న వాళ్ళు చూసి సివిరెడ్డిని తిట్టారు వీడు ఇంకో ఆరు నెల ఆరు నెలల మీద చేసి టికెట్ తెచ్చుకొని ఓవర్ యాక్షన్ ఆరు నెలలు అంటూ ఉంటే నేను అప్పుడు వాడికి వాయిస్ మెసేజ్ వాట్సాప్లో రికార్డ్ చేసి వాడిని సుజిత్కి పెట్టాను సుజిత్కి పెట్టిన తర్వాత చంద్ర వచ్చి నన్ను అడిగాడు ఇంకా రికార్డ్ అయితే పెట్టావు అనేసి అవును సో వచ్చి సుజిత్ అడిగాడు దానివల్ల రికార్డ్ ఆన్ చేసి తిట్నా అని చెప్పి చెప్పాను చెప్పింది సరే అనేసి రాగా తర్వాత మళ్ళీ ప్రచారాలు జరిగేటప్పుడు రోజు ఫోన్ చేసి ఇది అడుగుతాం ఏమీ మాతో పాటు రావడం లేదు ప్రచారాలు ఇవి మీరు సపరేట్గా ఎందుకు చేస్తున్నారు అంత అడుగుతా ఉన్నారు లేదు ఆయన సుజీర్డ్డి ఫోన్ చేయడం లేదు అనేసి నాకు మేడం వాళ్ళు రావడం లేదు అనేసి నేను చెప్తా ఉన్నాను రెండు సార్లు పేటాచంద్ర పేటా చిరంజీవిలో షాప్ ఎదురుగా బైక్ పార్కింగ్ మీద కూడా నేను సుజీత్ రెండుసార్లు నేను సుజీత్ చంద్ర ముగ్రం కలిసి రెండు రెండు సార్లు అక్కడ మాట్లాడకుండా మాట్లాడుకుంటా ఉన్నాము ప్రచరలు రావడం లేదు ఏమి అండి అడుగుతూ ఉంటే అవి మాట్లాడుతూ ఉంటే అలా అవి మేము మాట్లాడుకునే విషయాలు కూడా చిరంజీవి విషయానికి వచ్చి హేమంత్ రాము ఒకసారి చూసాడు మళ్ళీ హేమంతు రాము మన తోట కూడా ఒకసారి చూశాడు చూసి మమ్మల్ని అయితే ఏం అడగలేదు మేము వాళ్ళు మాట్లాడు వాళ్ళు ఉండేది నేను గమనించాను మళ్ళీ ప్రచారాలు మళ్ళీ రావడం లేదు మళ్ళా నామినేట్ ఎలక్షన్ అంతా అయిపోయింది ఎలక్షన్ అంతా అయిపోయిన తర్వాత నాకు మళ్ళీ డబ్బులు డబ్బులేమి లేదు ఏమీ లేదు నేను నా ఫోన్కి అప్పుడు కొంచెం ఇబ్బంది ఉండి నేను చంద్ర చంద్ర షాప్ దగ్గరికి వెళ్ళాడు కానీ ఏం నా ముప్పై లక్షలు ఇస్తామని చెప్పారు ఇస్తామని చెప్పిన అనేసి నేను విషయాలు చెప్పాను కదా నాకు కొంచెం ఇబ్బందిగా ఉన్నది నాకు డబ్బులు అర్జెంట్గా కావాలను అని చెప్పి చెప్తే పక్కన సరే ఆయుడు నేను సుదీప్తంగా మాట్లాడతాను మాట్లాడి చెప్తాను రేపు రా అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అప్పుడు ఇంటికి వేసి మళ్ళీ పక్క రోజు ఒక చిన్నగా షాప్ దగ్గరికి వెళ్ళాను షాప్ దగ్గరికి వెళ్ళి ఏమన్నా మాట్లాడినామన్నా అంటే నేను మాట్లాడినాను పలా వేరే అమ్మ నేర్వాన్ నేను బస్ స్టాండ్ పక్కన గవర్నమెంట్ హాస్పిటల్ సందులో ఉంచి అక్కడ గుంతలు ఎస్ఎస్ కళ్యాణ్ అనుకోము ఎస్ఎస్ కళ్యాణ్ అనుకోండి నుంచి ఎంజెం హాస్పిటల్ ఎంజేం హాస్పిటల్ నుంచి రిలయన్స్ పెట్రోల్ అంటూ అట్లా శివనాథను అక్కడ డ్యామ్ దగ్గరికి తీసుకుని వెళ్ళాడు చంద్ర చంద్ర తీసుకుని వెళ్ళి అక్కడ ఆల్రెడీ సుజిత్తు నేను బయట పెట్టుకుని పెట్టుకుని ఉంటే ఏం బావి మాతో డబ్బులు ఇస్తామని చెప్పినావు కదా మా వాడికి ఇవేం చెప్పేటప్పుడు వాడు నాకు ఇరవై లక్షలు ఇచ్చాడు ఇరవై లక్షలు ఇచ్చేటప్పుడు నేను చంద్రా నేను అన్నీ ఇస్తాను నేను ముప్పై లక్షల వలన మళ్ళీ అమ్మ ఇరవై లక్షలు అయితే వచ్చారు అని చెప్పి చెప్తే లేదు దానికి ఆయన సుధీర్ రెడ్డితో ఏదో మాట్లాడతాడంట ఇంకో ఇంకో పని ఏదో అంట ఆ పని చేసిన తర్వాత ఆయన వేసారా అంట ముప్పై లక్షలు అని చెప్పి చెప్పి ఇప్పుడు అలా కోడి ఇరవై లక్షలు పెట్టుకోవని చెప్పేసి అమ్మని చెప్పాడు అని చెప్పి సుజిత్ చెప్పాడు సరే అనేసి నేను ఆ బ్యాగ్ తీసుకొని వెళ్తా ఉన్న టైంలో ఆయన చంద్రబాబు చేసి వద్దురాడు ఈ డబ్బులు తీసుకొని పోదు నువ్వు తీసుకొని పోయినావు ఎక్కడైనా పెట్టావు అంటే ఎవరన్నా చూసారంటే మనం అందరం లిస్ట్లో పడతాము మన గురించి ఎవరన్నా అయిపోతాయి నువ్వు ఎక్కడ ఈ డబ్బులు దారి పెట్టుకోలేవు నువ్వు అడిగినప్పుడు చెప్పు అంటే నీకు అవసరం అలసం పడినప్పుడు చెప్పు నేను ఇస్తా ఉంటాను నేను కూడా ఏదైనా వాడుతూ ఉంటే నా గారు పెట్టుకుంటాను అని చెప్పి చెప్పేసి దాని నుంచి దానికి ఇంకో రెండు లక్షలు తీసి ఇచ్చాడు రెండు లక్షలు డీస్ ఇచ్చి నేను మళ్ళీ ఏజెంట్ గ్రూప్లోనే వాళ్ళ షాప్ దగ్గర దింపేసి ఆయన షాప్లోకి వెళ్ళినాడు నేను ఆ రెండు లక్షలు తీసుకొని ఇంకా నేను మా ఊరికి బయలుదేరి వెళ్తాను బయలుదేరి వెళ్ళిపోయి కొన్ని రోజుల తర్వాత నేను పచ్చ మార్చాను పచ్చ మార్చి వాళ్ళకి సుజిత్కి కా నెంబర్ తెలియలే తెలియకుండా ఉండే వరకు బీజేపీ విజయ్ అనే అతనితో పాటు ఒకసారి మా ఊరికి వచ్చాడు మా ఊరికి వచ్చి సుజిత్ విజయ్ మా ఊరికి వచ్చి నాతో మాట్లాడినాడు సుజిత్ సుజిత్ వచ్చేసి నాతో ఏమి పోవడం లేదంటున్నాను అక్కడికి ఆయన అడిగాడు అవును నేను రోజు ఇంటిగా నుంచి వస్తానని చెప్పినాను దానికి వద్దన్నారు నేను సరైన సుగ్రమను అని చెప్పి చెప్పాను లేదు అట్ట పోకపోతే అట్ట సిగ్నల్ చెప్పి ఇంకో పని చెప్తాను అని చెప్పిన తర్వాత కదా ఆ పని చేయగలుగుతావు పోకపోతే అట్లా పోవాలి ఖచ్చితంగా ఆడికి చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత సరిలే వెళ్తాము అని చెప్పి చెప్పాను ఇప్పుడు నెంబర్ నాకు వెళ్ళి అడిగాడు ఆ అడిగేలోపు నేను ఒకటి కొత్త సిమ్ తీసుకోను కొత్త సిమ్ తీసుకోండి ఆ కొత్త సిమ్ నెంబర్ పడికిచ్చాను వాడించిన తర్వాత ముందు నాకు ఫోన్ చేసి పురాలు ఎన్ని విషయాల తర్వాత ఉన్నారు నేను చెప్తా ఉన్నాను ఒకసారి ఉన్నట్టుండి మీ మేడమ్ మీ సార్ని చెందామనే ఎమ్మెల్యే అని చెప్పి చెప్పాడు వారు చెప్పిన తర్వాత నేను రెండు సార్లు కార్లో వెళ్ళేటప్పుడు ట్రై చేశాను చేసాను చట్టేస్తానం అనేసి కానీ అది ఉద్యోగా నేను వెళ్ళిపోయి మేడం వారిని నేర్చి ఇంకా కావాలని చేస్తున్నాను కొంత డ్రైవింగ్ అది ముందు జరుగుదా అని చెప్పేసి నేను అప్పుడు డ్రైవింగ్ తీసి వెంకల్చని చెప్పి మళ్ళీ దాని తర్వాత డ్రైవింగ్ అయ్యకుండా వేరే తను పెట్టుకున్నారు నేను సుజిత్కి చెప్పాను చెప్పినప్పుడు చేస్తానండి అది చేసి నాకు కారు ఇవ్వడం లేదు డ్రైవర్ని మార్చేశారు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరేలే అని చెప్పి గమనను గమనం అయిపోయిన తర్వాత ఏడో ఆరో తారీఖు నాకు ఫోర్ నైట్ ఫోన్ చేసి కుక్కల ఫ్యాక్టరీ దగ్గర ఒక రూమ్లోకి రమ్మని చెప్పారు నేను అప్పుడు ఇంటికి ఆఫీసు దగ్గర ఆలస్యంలో పార్టీ హాస్పిట నుంచి మా ఊరు ఆర్చిగాడికి వెళ్ళి అక్కడ అక్కడ అతని కోసం రైట్ చేస్తా ఉన్నాను ఆ వెయిట్ చేస్తా ఉంటే సుజిత్ వచ్చి తీసుకొని వెళ్ళాడు అది వచ్చేసి మన కోక్కల ఫ్యాక్టరీ ఆపోజిట్తో ఒక ఇల్లు లాగా ఉన్నది ఆ ఇంటి గడికి తీసుకొని వెళ్ళాడు తీసుకొని వెళ్ళిన తర్వాత చంద్ర కూడా వచ్చారు అక్కడికి వచ్చి మామూలుగా మందు తాగుతా ఉన్నాము నైట్ తాగుతూ ఉంటే సుజిత్ చేసి చందా అని అడిగాడు మీ వాడికిచ్చిన డబ్బులు ఇంకా ఇచ్చేసామో లేదా అని అడిగాడు లేదో నాకు అడిగి ఉన్నది అడిగినప్పుడు ఇస్తాను అని చెప్పి చెప్పాడు మాతో మీరు ఎందుకు నువ్వు అన్నదానం చేస్తాం లేదు అనేసి సుజిత్ చెందా అని అడిగాడు లేదు ముందు అంటే అప్పుడు ఎవరూ బాధ్యత అవుతాయి చేసినప్పుడు ఇప్పుడు కుదరడం లేదు ఆ డబ్బుల్లో ఇచ్చిన నుంచి చేస్తాము అని చెప్పి చెప్పాడు మేడం వస్తుంది ఏం ప్లేస్ అన్నది అని అడిగాడు అడిగిన తర్వాత ప్రోగ్రాం మేము లేవు ప్రోగ్రామ్ మేము అనుకోవడం లేదు ఇంకా ఏం ప్లాన్ చేయలేదు అని చెప్పి చెప్పాడు సరే మీ వాళ్ళు మీ అమ్మచ్చా అరికల్ అమ్మచ్చిన మాట్లాడేది అవంతా అడిగినాను లేదు అతని తల్లి ఏం చేయలేదు అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత అతను చంద్రాన్ని అతనికి అతను ఫోన్ వచ్చేవాడు బయటికి వెళ్ళి ఫోన్ మాట్లాడట అట్లా వెళ్తున్నాడు అలా కూడా నాకు కూడా మంది ఎక్కువ నేను పని మేసే టైంలో శిక్షిత్ వచ్చేసి నాకు ఫోన్ తీసుకున్నాడు నా ఫోన్ తీసుకొని ఏదో నైట్ మొత్తం చూశాడు చూసిన తర్వాత మనం నేను అప్పుడు పని తర్వాత తెల్లవారితో వేసి ఫోన్ తీసేటప్పుడు ఛార్జింగ్ అయిపోయా మళ్ళీ అతనే కేబుల్ ఇచ్చాడు కేబుల్ ఇచ్చి ఛార్జింగ్ పెట్టుకుంటావు అర్ధగంటే అది ఛార్జింగ్ పెట్టుకుని నేను తిరుపతికి వెళ్ళాను హాస్పిటల్ అక్కడికి తిరుపతికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫోన్ చేశాడు సూర్యంతో ఫోన్ చేశాక అన్న ఉండే మా అంత తిరుపతికి వచ్చేసాను అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అండి అయిపోయిన తర్వాత నైట్నే ప్లేస్కి అప్ అని చెప్పి చెప్పాడు సరే అనేసి నేను అక్కడ అయిపోయిన తర్వాత నాతో పవన్ అనే అతను ఉంటే అతన్ని వాడికి మెట్కండే దగ్గర టిప్పను అంతా తీపిచ్చి వాడికి మందు తీసుకోమని చెప్పేసి వాడికి చెప్పి ఆచకార్ వీరేసి వాడిని పంపించేసి సుచితొచ్చి నన్ను ఆ రూమ్ కాడికి తీసుకొని పోయాను రూమ్ కడిగి తీసుకొని పోయి బిర్యానీ మందు అంతా తీసుకొని వచ్చి తాత వండి తింటా ఉండే టైంలో మధ్యాహ్నం టైంలో ఎమ్మెల్యే రెడ్డి ఆ రూమ్ దగ్గర వచ్చాడు తొమ్మిది దగ్గరకు వచ్చేసి ఏమన్నా నిదానా ఇంత వాళ్ళకి పనిచేస్తా లేదు అని అడిగాడు అవును నేనే అని చెప్పి చెప్పాను అంతే సార్ నేను ఇంకేస్తాం అమ్మతో అడిగాడు నేను తొమ్మిది వేలు ఇస్తాను నాకు అని చెప్పి చెప్పాను తొమ్మిది వేలు ఇంకా ఎవరైనా పని చేస్తారా నేను పంతొమ్మిది వేలు ఇస్తాను నాకు అది వచ్చేసి అడిగాను లేదు మా మేడమ్ వారికి పదవు వచ్చిన తర్వాత కారు ఇల్లు పనిస్తామని చెప్పారు దానికోసం నేను అడిగేమని మా ఇంట్లో వాళ్ళు ఇక్కడే ఉన్నామని చెప్తారు అని చెప్పి చెప్పాను సరే నువ్వు రాకపోయినావు మామ కో ఉంటాడు అంటే మీ అత్త మీ చెల్లెలు కోరూరులో ఉంటారంటాడు ఈ మధ్య పెళ్ళి మీ చెల్లెలకి మీ అవ్వ ఒకటి ఇంట్లో ఉంటారంటారా మీరు బుక్ ఫారం అంటు కదా అని అడిగాడు అవును ఇంకా ఇవన్నీ అట్లా తెలుసు అని చెప్పి నేను అమ్మే నాకు వంతు తెలియకుండా ఉంటుందా అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత మా వాడు ఆల్రెడీ తిరుగు లక్ష్యంలో ఉండే నన్ను ఇచ్చినావా అని అడిగాడు నేను ఇచ్చాను అని చెప్పి చెప్పాను దాని తర్వాత సరే నువ్వు నా కలిసి రాబో చెప్పినావు నేను మేడం మీ సార్ ఏదైనా ప్రైవేట్గా ఉండే వీడియోలు లేకపోతే మేము పార్టీలు ఏ పెద్ద వస్తే మాట్లాడుతూ ఉండే వీడియోలు లేకపోతే ఏదైనా నన్ను చెప్తా ఉండే వీడియోలు లేకపోతే నేను నేడ మీద ఏదన్నా ఉండే వీడియోలు నాకు ఇచ్చేసేవి ఆల్రెడీ మా వారు చెప్పిన కదా మీకు ముప్పై లక్షలు డబ్బు ఇస్తామని చెప్పేసి అలా నేను పక్కన డబ్బులు ఓపెన్ చేసి చూపించి మీ మాత్రం అవి నాకు ఇచ్చేసినా ఉంటే ఈ రోజు మీకు ఇచ్చేస్తాను నేను బయటకు పంపించేస్తాను మీ పేరు ఎలా రాను నాన్న వెళ్ళి హ్యాపీగా పోతు అని చెప్పేసి చెప్పి డబ్బు వేయకుండా అది తీసుకుని వెళ్ళిపో తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత అక్కడ కొంతసేపు ఉండి నేను తినేసి ఇంటికి వచ్చేస్తాను ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ నాకు పద్నాలుగవ తేదీ సుజిత్ చంద్రాని అది చంద్ర చెప్పిన మాతో ఎమ్మెల్యేని వెళ్ళేసి వచ్చాను అని చెప్పి చెప్పి మనతో ఏం చెప్పాడు అంతా అడిగాడు అయితే నేను మాతో పోయినాను వీడియోలు అలా తాగారు వీడియోలు మా యాడ్ అవుతుందా నాకు కాదలేమా అని చెప్తే లేదు నువ్వు తీయరాడు నాకు నాకు తీసి ఇచ్చే వీడియోలు నేను నేను ఆ రెడీ లక్షలు ఇస్తాను అని చెప్తున్నారు నేను తీయించాను కదా ఆ ముప్పై లక్షలు ఆడిపోయిన ముప్పై లక్షలు ఆడిపోయి ఇంకా ముప్పై లక్షలు వేసి అరవై లక్షలు నేను తీస్తాను అని నాది బాధ్యత నేను నేను నమ్ము మళ్ళీ వాళ్ళకి మనకి సంబంధం ఉండదు పని అయిపోతాయి అని చెప్పి చెప్పేసి ఆ రోజు వెళ్ళిపోయాడు ఆ రోజు నాకు కొట్టేసారి అని అతను తర్వాత మూడు సార్లు ఫోన్ చేశాడు సార్లు ఫోన్ చేసే లోపల నేను ఫోన్ చూడట్లేదు ఆటోమేటిక్గా రిపేర్ కాల్వి బ్యాక్ అనేసి పెట్టిన తర్వాత అతను నాకు మెసేజ్ పెట్టాడు ఏమి అంతలో ఒక సునీతు ఎమ్మెల్యే ఇంటికి తీసుకుని మనడానికి కదా ఆ వీడియో మీరు తీసి చేరాడు అంటే సుజిత్ చంద్ర ఆల్రెడీ ముందే మాట్లాడుతూ ఉన్నాడు వీడియోల గురించి ఏమైనా వాళ్ళు ఆల్రెడీ నేను అన్ని విషయాలు చెప్తాను అంతా ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాను ఉన్నాను నాకు మెసేజ్ పెట్టారు మొత్తం ఆ వీడియోలు తీసి తీసిచ్చేయి మనం మనం ఒక డ్రామాను కలిసి ఉండాలి ఎప్పుడు వాళ్ళని ఊళ్ళో నుంచి తిరగలి ఆ వీడియోలు తీసిచ్చే నీ ఎవరిలో అవుతుంది అనేసి నాకు మెసేజ్ పెట్టాడు అన్నా నువ్వు నాకు మెసేజ్ ఏం పెట్టద్దు నా ఫోన్ ఎప్పుడు అకౌంట్ తీసుకుంటానో తెలియదు ఏదైనా ఉంటే చంద్ర అని చెప్పు చంద్ర నాకు చెప్తాడు అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత సరే అనేసి నమ్మే దాని తర్వాత ఇరవై మూడో తారీఖు వరకు నేను అప్పటివరకు నేను వీడియో లేదు మన ఇరవై మూడో తారీఖు సుజిత్ నాతో డైరెక్ట్గా మాట్లాడి ఏమి ఎన్నలే మాట్లాడిన తర్వాత ఏమి పక్కలేదా అనేసి బెదిరించే బెదిరించి మీ ఇంట్లో వాళ్ళ గురించి అంతా మనకు తెలుసు అని చెప్పిన వారు ఎందుకు ఎవరిని ఉన్నారు మేము మా గురించి మీకు తెలియదు అప్పుడు మేము మేడం కారు కోరు చేసిన తర్వాత మేమే నా గురించి నేను కోర్టుగా తెలియదు నేను వాళ్ళు చిన్నగా కట్టేస్తాను ఏడాడు నాకు మొత్తం చెప్పాను కదా లేదంటే నేను మీరు కూడా మాట్లాడుకుంటు అంతా నాకు అలా డికార్లు ఉండదు నేను బయట పెట్టేస్తాను బయట పెట్టానంటే మేము మేడం వాళ్ళు నేను ఏం చేయలేదు చేస్తాను అందరూ తెచ్చుకోవద్దు మీరు పోలీస్ స్టేషన్కి పోయినా కూడా ఏం చేయలేదు మేడం వాళ్ళు ఏం చేయలేదు మేము ఏం చెప్తే అదే చెప్తారు అని చెప్పేసి నాకు మర్యాద ఇప్పుడంతా భర్తలే ఉంటుంది ఇరవై ఐదో తారీఖు మా ఇంట్లో పండే అవ్వదు మళ్ళీ ఇస్తాను ఇరవై ఆరవ తారీఖు అట్లా ఇస్తాను చెప్పాను చెప్పిన తర్వాత ఇరవై ఆదవ తారీఖు ఇంట్లో ఎవరు లేరు నేను ఒకే సోఫాలో కూర్చుంటే నేను కొన్ని కూర్చోండి నా ఫోన్ బ్లాక్గ్రౌండ్ వీడియో కార్డ్ అని అప్పుడు ఆర్ వీడియో ఆన్ చేసుకొని రెండు కాల్ మధ్యలో వీడియో పెట్టే లోపల నా ఫోన్కి వాట్సాప్లో మెసేజ్ వచ్చింది మెసేజ్ వచ్చే అది సౌండ్ వచ్చి ఆయన తప్ప తీసుకొని చదివిస్తున్నాను అని చెప్పి తర్వాత అనే టైంలో వీడియో చేసాను వీడియో చేస్తే ఫోన్లో డిలీట్ చేశాను నాకు భయంగా చేసి నేను సునీతు ఫోన్ చేశాను అంతా వీడియో తీసుకొని నేను దొరుకుతున్నాను ఏం చేయాలి అని చెప్తే నువ్వేమన్నా నువ్వేమో ఏమని చెప్పావు అని అడిగారు నేనేం చెప్పలేదు నానేం అడగలేదు అయితే ఏం చెప్పలేదు నాకు భయంగా ఉన్నది అని చెప్పి చెప్పాను చెప్పిన తర్వాత మా అమ్మ చెప్తే బాగుండడు నాకు అలాగే ముందే చెప్పాం కదా మీరు ఫోన్ అంటే మాకు తెలుసు అది నేను చెప్పే సమర్థి నేను వాళ్ళ ఎమ్మెల్యే ఉన్నాడు లేకపోతే నేనున్నాను మా మీద చెప్తా ఉంటే బాగుండదు అని చెప్పేసి నేను సౌమర్తి రావాలి వాడు ఫోన్ కట్ చేసినా ఫోన్ కట్ చేసిన తర్వాత నేను ఏం చేయాలో తెలియక నేను కొట్టేసాయి అని తెలియకుండా మెసేజ్ పెట్టాను నాకు మనతో వీడియో తెలుసు తీస్తాను తెలుపుతానన్నా ఏం చేయాలని చెప్పి వాళ్ళు ఏం రిప్లై లేదు దాని తర్వాత నేను గట్టా కూడా మెసేజ్ పెట్టాను నాకు మనతో వీడియో తీస్తాను దొరుకుతాను అన్న అని లోపల ఆయన అవునా ఎక్క దొరికిపోయినప్పుడు నా మీద చెప్పదు డబ్బు నేను తీసుకుని ఎట్లా తెప్పించుకుని వచ్చేసేడు అని చెప్పి చెప్పాడు చెప్పిన తర్వాత నేను ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాడు ఆ రోజు ఎమ్మెల్యే కూడా మెసేజ్ పెట్టాను మాతో వీడియో తీస్తా ఉండి తెలిపిను సార్ అని చెప్పే లోపల ఎమ్మెల్యే కూడా ఏం పట్టించుకోలేదు ఏం రెస్పాండ్ అవ్వలేదు ఇక నాకు ఏం చేయాలో తెలియక రెండు రోజులు ఆలోచించేసి నేను తెలియకుండా చేసినాను అని చూద్దామనేది అది బ్యాగ్లా డబ్బులు క్లిక్ అయ్యారు అని అయిపోయింది అని చెప్పాను దానికి లేదు ఒప్పుకోలేదు మేడం వాళ్ళు నమ్మలేరు నమ్మలేకుండా అంటే ఏం చేయాలో తెలియక నేనే తీసినాను అని చెప్పి చెప్పాను లేదు నువ్వు ఎంత చేయవు నిరోజు నుంచి మాకు అన్నవాదాన్ని ఎందుకు మాకు తెలుసు నువ్వు చేసినా ఉంటే మేము నమ్మము అని చెప్పి చెప్పినాడు ఇంక నేను పన్నెండు వస్తే బి కాడి నుంచి సరిపోయేసి వారి చంద్ర కార్డు ఉండే వేల రూపాయలు తీసుకుని వెళ్ళిపోదాం అనేసి నాలుగో తారీఖు తెల్లవారుతో వెళ్ళిపోదామని ట్రై చేస్తాను కానీ ఇల్లు మొత్తం బీగాలు వేస్తున్నారు బీగాలు ఆ రోజు మధ్యాహ్నం ఇంకా పైనుంచి ఉడికేద్దామనేసి నేనే ముప్పై నుంచి కింద దురికేశాను వెళ్ళిపోదాం వెళ్ళిపోదామంటున్నాను ఆయన అప్పుడు ఖాళీ వెళ్ళిపోయే ఇంకా ఏం చేయలేకపోయి రమ్మనైపోయాను అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ అదే తమ్మల్లో ఇంకెంగతే పేరుని చెప్పేస్తాము అందరి మీద చెప్పేసి ఇంకా ఎమ్మెల్యే ఉన్నాడు చంద్ర ఉన్నాడు సుయీత్ అందరి మీద చెప్పేసాను